ఉమ్మడి గుంటూరు జిల్లాలో డయేరియా కేసులు అదుపులోకి రావడం లేదు. రోజు పదుల సంఖ్యలో రోగులు ఆసుపత్రులకు వస్తున్నారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి రోగులతో కిటకిటలాడుతోంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
జిల్లాలో డయేరియా ప్రభావం తగ్గలేదని చెప్పుకోవాలి. ప్రభుత్వ వైద్యశాలకు నిత్యం పదుల సంఖ్యలో కేసులు వస్తూనే ఉన్నాయి. ప్రస్తుతం గుంటూరు ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నాయి. ఇక్కడ పెద్ద ఎత్తున డయేరియా కేసులు వస్తూ ఉన్నాయి. రోజు ఎన్ని కేసులు వస్తున్నాయి, ఉన్న పేషెంట్ల పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. సో చెప్పండి, గుంటూరు జిల్లాలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వస్తున్నటువంటి డయేరియా కేసులు ఎందుకు వస్తున్నాయి, ఇంత పెద్ద ఎత్తున కేసులు, ఉన్నటువంటి పరిస్థితి ఏంటి?
ఇక్కడ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్గా ఉన్నానండి. నా పేరు డాక్టర్ why Kiran Kumar. ఇక్కడైతే మాత్రం మనకి అంత అలార్మింగ్గా ఎక్కువ కేసులు వస్తున్నట్టయితే మాత్రం మనకు లేదు. రోజుకి 7 నుంచి 8 కేసులు అయితే మాత్రం మనకు రిపోర్ట్ అవుతా ఉన్నాయి. అంటే 24 గంటల్లో చూసుకుంటే మనకు వచ్చేది దాదాపు 7 నుంచి 8 కేసులు వస్తున్నాయి. ఎప్పుడు కూడా వస్తూ ఉంటాయి. ఇవాళ రోజున చూస్తూ ఉంటే ఎక్కువ కేసులు వచ్చే కేసులు కూడా తీవ్రమైన డీహైడ్రేషన్తో వస్తున్నారు. అలానే హైపోవోలిమిక్ షాక్ అంటారు. బాగా బాడీలో ఫ్లూయిడ్ వెళ్ళిపోయి హైపోవోలిమిక్ షాక్లో రావడంతో వాళ్ళకి కిడ్నీ ఇంజరీ కూడా జరుగుతుంది. అందువలన మేము ఎక్కువ రోజులు ఉంచాల్సిన అవసరం కూడా ఉంది. దాదాపు గత వారం నుంచి చూస్తామంటే మామూలుగానే ఉంది. మాకు 7-8 కేసులు అయితే రోజు వస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా ఒక వారం 10 రోజుల్లో చూసుకుంటేప్పటికీ ఒక 40-45 కేసుల దాకా మా దగ్గర ట్రీట్మెంట్లో కొంతమంది డిశ్చార్జ్ అయ్యి వెళుతున్నారు బాగానే. ఇంతవరకు అయితే ఒక డెత్ కూడా రిపోర్ట్ కాలేదు. సీజనల్గా వచ్చే వ్యాధి కాబట్టి ఇది మనకి ఒక ఎపిడమిక్ లాగా అయితే మాత్రం అనిపించట్లేదు. ఎప్పుడూ వచ్చే సంఖ్యనే ఇక్కడ మనకి రిపోర్ట్ అవుతూ ఉంది. కాకపోతే ఇవాళ ప్రజల్లో ఆందోళన ఉంది కాబట్టి ఆందోళన పడాల్సిన అవసరం లేదు, జరుగుతూ ఉంది.
ఏ కారణంతో ఈ అతిసార వ్యాధిని పడుతున్నారు? అంటే వాటర్ వల్ల లేదంటే ఫుడ్ వల్ల?
సో ఇక్కడ మల్టిపుల్ ఫ్యాక్టర్స్ మనకు కనబడుతుందండి. వాటర్ అని కూడా మనం చెప్పలేము. చాలామంది చెప్తుంది ఫుడ్ కూడా తీసుకొని కంటామినేటెడ్ ఫుడ్ తీసుకొని నిల్వ ఉన్న ఆహార పదార్థాలు తీసుకున్నామని చెప్పిన పేషెంట్లు కూడా మనకు తెలుస్తూ ఉన్నారు. వాటర్ కంటామినేషన్ ఉందో లేదో మనకు తెలియదు, కానీ ఎక్కువ మంది డిఫరెంట్ డిఫరెంట్ కారణాల వల్ల వస్తున్నారు. ఒక ఏరియా నుంచి అయితే మాత్రం ఎక్కువ కేసులు రావట్లేదు. చాలా సుదూర ప్రాంతాల నుంచి అయితే మాత్రం ఇక్కడ పేషెంట్లు వస్తున్నారు. మాచర్ల నుంచి కూడా వచ్చారు, చిలకలూరుపేట నుంచి కూడా ఈ పేషెంట్ చిలకలూరుపేట కదా ఇది, చిలకలూరుపేట నుంచి కూడా ఒక పేషెంట్ వచ్చింది. సో చాలా దూరమైన ప్రాంతాల నుంచి, కాకాని దగ్గర నుంచి, వేరే వేరే ఏరియాల నుంచి కూడా రావటం జరుగుతుంది. కొన్ని స్లమ్ ఏరియాస్ నుంచి కూడా రావటం జరుగుతూ ఉంది.
అంటే డయేరియాకి సంబంధించి ఒక వార్డే పెట్టారు మీరు, వార్డు మొత్తం కూడా డయేరియా పేషెంట్లు ఉన్నారు, ఆ స్థాయిలో వస్తున్నారు. అంటే భవిష్యత్తులో కూడా ఎలాంటి చర్యలు తీసుకోబోతారు?
సో డయేరియాకి ఎప్పుడు కూడా మేము అలర్ట్గానే ఉంటామండి. ఇప్పుడే కాదు, గతంలో కూడా దాదాపు అప్పుడు ఒక ఎపిడమిక్ లానే వచ్చింది గత ఫిబ్రవరి నెలలో.
ఫిబ్రవరి
అప్పుడు దాదాపు 350 పేషెంట్లు వచ్చారు. ప్రతిరోజు దాదాపు పగలు ఒక 20 మంది, రాత్రి ఒక 20 మంది రావడం జరిగింది అప్పుడు. ఇప్పుడైతే మాత్రం అంత ఎద్దడైతే మాత్రం లేదు.
కిడ్నీలు కూడా ఫెయిల్ అయ్యేటువంటి పరిస్థితికి ఎందుకు వస్తున్నారు పేషెంట్? అంటే అవగాహన రాహిత్యం అంటారా?
డెఫినెట్గా డైరీ అనగానే చాలా సింపుల్గా ఇంటి దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవటం, అక్కడ ఆర్ఎంపీ దగ్గర తీసుకోవటం, అక్కడ సరైన కోణంలో ఫ్లూయిడ్స్ ఇవ్వకపోవటం, యాంటీబయాటిక్స్ సరిగా ఇవ్వకపోవడంతో డీహైడ్రేషన్ లోనై డీహైడ్రేషన్ ఎఫెక్ట్ కిడ్నీల మీద పడి కిడ్నీ ఇంజురీ వచ్చేసేసి అక్యూట్ కిడ్నీ ఇంజురీ అంటారండి, అక్యూట్ రీనల్ ఫెయిల్యూర్ అంటారు. ఆ విధంగా వస్తున్నారు కాబట్టి వాళ్ళకి మేము చాలా కాషియస్గా ఇక్కడ ఐసీయూలో పెట్టి వైద్యం చేయాల్సి వస్తుంది. కొంతమందికి డయాలసిస్ కూడా మేము ప్లాన్ చేసాం. ఇద్దరు ముగ్గురికి డయాలసిస్ చేసాం, వాళ్ళు కూడా రికవర్ అయ్యారు. కొంతమందికి ఫ్లూయిడ్స్తోనే కిడ్నీలు కూడా రికవర్ అవుతున్నాయి కాబట్టి పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే మాత్రం డయేరియా గురించి భయభ్రాంతులకు గురయ్యాల్సిన అవసరం లేదు. ఎక్కువ కేసులు అయితే రావట్లేదు.
అంటే మొత్తంగా గవర్నమెంట్ హాస్పిటల్ అయితే దాదాపు నెలకి వచ్చేసరికి అంటే ఒక 50 నుండి 60 కేసులు నమోదవుతున్నట్లుగా మనకి స్పష్టమవుతుంది. అంటే ప్రతిరోజు 7-6 కేసులు అంటే నెలకు వచ్చేసరికి దాదాపుగా 180 కేసులు వరకు ఇక్కడ నమోదవుతున్నారు. అయితే దీనికి ప్రత్యేకమైనటువంటి వార్డు పెట్టారు. గ్రామాల్లో ఉన్నటువంటి పేషెంట్లు ఎవరైతే ఉన్నారో డయేరియాకి సంబంధించి సరైన ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోకపోవటం, అది కిడ్నీల మీద ఎఫెక్ట్ చూపించే పరిస్థితికి రావటం, కిడ్నీలు ఫెయిల్ అయ్యి గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తూ ఉన్నారు. దానివల్ల రికవరీ అవ్వటం చాలా లేట్ అవుతుందని చెప్తున్నారు. అయితే గవర్నమెంట్ హాస్పిటల్ గుంటూరు ప్రభుత్వ హాస్పిటల్లో ఏర్పాటు చేసినటువంటి డయేరియా స్పెషల్ వార్డు ఏదైతే ఉందో దాంట్లో 24 గంటలు డాక్టర్లు అందుబాటులో ఉండడంతో పాటు వాళ్ళు వచ్చినటువంటి రోగులు పూర్తి స్థాయిలో కోలుకునేందుకు ఏర్పాట్లు చేస్తున్నామనేది సూపరింటెండెంట్ చెబుతూ ఉన్నారు. కెమెరా పర్సన్ నాగరాజుతో కృష్ణ, NTV, Guntur.